ప్రభువైన యేసుక్రీస్తు నామములో క్రైస్తవ సమాజానికి వందనాలు. క్రైస్తవ సమాజ సమాచారం కొరకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు ప్రాంతంలో కొత్తపేటలో ఉన్న రెండు పక్కపక్కగా ఉన్న హౌస్ చర్చెస్ మీద మొన్న 7వ తారీఖు డిసెంబర్ 12 7వ తారీఖు ఆదివారం ఉదయం ఆరాధన జరుగుతున్న సమయంలో హిందూ మతోన్మాదులుగా మత అసాంఘిక శక్తులు చర్చిపై దాడి చేసి కులాల్ని, మతాల్ని, దేవుణ్ణి, బైబిల్ని దూషిస్తూ, స్త్రీల్ని అసభ్యంగా తిడుతూ, దేవుణ్ణి దూషిస్తూ చర్చిలో చాలా ఘోరమైన కార్యాలు చేసి చర్చ్ బోర్డులు చింపివేసి అక్కడికి వచ్చి చర్చికి తాళాలు వేసి చాలా బీభత్సం చేయడం జరిగింది. అనంతరం పోలీసులు వచ్చారు, ఎస్ఐ గారు వచ్చారు, సిఐ గారు వచ్చారు, ఎంఆర్ఓ గారు వచ్చారు, ఆర్డీఓ గారు వచ్చారు. రకరకాలుగా ఈ సమాచారం బయట చేరుతుంది. ఈ విషయం మీద ఒక చిన్న వీడియో చేయడం జరుగుతుంది సమాజం కొరకు. చాలామంది పర్మిషన్స్ ఏంటి అని అంటున్నారు. అసలు వారు ఏం డిమాండ్ కావాలి, వాళ్ళు ఎందుకు ఇలా చేశారు అన్న దాన్ని మనం ఆలోచించాలి. చర్చికి పర్మిషన్ ఏంటి, అసలు ఏం పర్మిషన్లు ఉంటాయి, చర్చిలు ఎన్ని రకాలుగా ఉంటాయి, ఈ విధంగా మనం కొంత ఆలోచించాలి. ముఖ్యంగా అక్కడున్న చర్చ్ సేవకులు కానీ, విశ్వాసులు కానీ, కాపు ఇతర బీసీ వర్గాలకు చెందినవారు, అదే మీకు తెలుసు కదా, కాపులు ఎక్కువ ఉన్న నియోజకవర్గం పిఠాపురం, పవన్ కళ్యాణ్ గారు ఎన్నుకున్న ప్రాంతం కనుక ఆ చర్చ్ పాస్టర్ గారు మిగతా వారు అందరూ ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వారు. అయినప్పటికీ అక్కడ దాడి జరగడం, వేరే చోట నుండి గౌరవ ఆయన వస్తూ వేరే ఊరు నుండి కూడా మనుషులను తీసుకొచ్చి స్థానిక వ్యక్తులను కూడా రెచ్చగొట్టి చర్చిల మీద, క్రైస్తవుల మీద తప్పుడు సమాచారం పోషించి క్రైస్తవుల మీద మత విద్వేషాలు కలిగిస్తూ చర్చికి వాళ్ళు తాళాలు వేయడమైంది. ఎంఆర్ఓ గారు సీజ్ చేస్తే కానీ లేదా రెవెన్యూ వారు సీజ్ చేస్తే కానీ ఒప్పుకొని పట్టుబడుతూ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అక్కడ చర్చిని సీజ్ చేశారు. పోలీసులు చేసిన గొప్పతనం లేకపోతే అధికారులు, ప్రభుత్వ అధికారులు చేసిన గొప్పతనం ఏంటంటే చర్చిలో ఉన్న వాళ్ళందరినీ బయటికి పంపించి ఆరాధన అవుతున్నప్పుడు వాళ్ళు వీళ్ళందరినీ స్టేషన్ తీసుకువెళ్ళి ఇక్కడ సీజ్ చేయడం జరిగింది. సో ఎవరికైనా ఏదైనా అభ్యంతరాలు ఉంటే అసలు మా పర్మిషన్ వారికి కావాలని అనుకుంటే ప్రభుత్వం నుండి సేకరించుకోవాలి, ప్రభుత్వం చూడాలి. కానీ చర్చిల మీదకి వచ్చి ప్రైవేట్ పోలీసింగ్ చేసి వాళ్ళు ఏదో తాళాలేయండి, సీజ్ చేయండి, కూల్చివేయండి అని చెప్తే ప్రభుత్వం దాని వెనక సహకరిస్తుందంటే మతోన్మాదాన్ని, మత విద్వేషాలని ఇప్పుడు ప్రభుత్వం సహకరిస్తున్నట్టే అనుకోవాలి. వివరాల్లో చూద్దాం వారు ఎలా డిమాండ్ చేశారు, ప్రభుత్వం ఎటువంటి గూండాయిజానికి, మతోన్మాదకు సహకరిస్తుందో మనం గమనిద్దాం.
ఇది యేసు మహిమ ప్రార్థనా మందిరం గొల్లప్రోలులో 26 సంవత్సరాలుగా దేవుణ్ణి ఆరాధిస్తూ ప్రార్థన చేస్తున్నాం. ఇక్కడ ఇది మా సొంత సైటు. మా మామగారు నివాసం చేసిన సైట్ ఇది. దాంట్లో మేము మందిరం కట్టి దేవుని ఆరాధన చేస్తున్నాం. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చి గవరయ్య, చేదులూరు గవరయ్య గారు వాళ్ళు వచ్చి గొడవ పెట్టి చేసి ప్రార్థన ఆఫ్ చేసి తాళాలు వేసి వెళ్ళారు. అలాగనే ఇందులో అడప అశోక్ అని, అడప బాబీ, అలాగనే రాజనాల నరసింహమూర్తి, ఇంకా తదుపరులు గ్రామస్తులు అందరూ కలిసి గొడవ చేసి తాళాలు వేసి వాళ్ళు వెళ్ళారు. మాకు ఇది ఒక చర్చే కాదు, పక్కన ఇంకో చర్చ్ ఉంది. రెండు చర్చిలకి కలిపి తాళాలు వేసారు. అందుకని ఇక పక్కనున్న చర్చ్ అదే. ఈ రెండు చర్చిలకి తాళాలు వేసారు.
జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు అనుమతి లేని ఈ రెండు చర్చిలని ఈ రోజు నుండి మూసివేస్తూ అధికారికంగా సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ కింద మీరు కోరినట్లుగా మీరు కోరినట్లుగా మీరు కోరినట్లుగా మీరు కోరినట్లుగా మీరు కోరినట్లుగా మీరు కోరినట్లుగా ప్రభుత్వ నిబంధనల ప్రకారం, మీరు కోరినట్లు కాదు, ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఈ రెండు చర్చిల్ని మేము క్లోజ్ చేస్తూ అధికారికంగా ప్రకటిస్తున్నాము. ఒక 25 minutes half an hour లో ఎంఆర్ఎస్ ఆఫీస్ నుండి ఆర్డర్స్ కూడా తయారు చేస్తాం. కాపీ మీకు షేర్ చేస్తాం మేము.
చూశారు కదా వాళ్ళు ఏ విధంగా డిమాండ్ చేస్తున్నారు. దాడి చేసి, దూషించి, చర్చిలో చొరబడుతూ, ఫోటోలు వీడియోలు తీస్తూ, ఏమండి చర్చి బోర్డులు చింపుతూ, చంపుతామని బెదిరిస్తూ, స్త్రీలను తిడుతూ, అధికారులకు కూడా లొంగకుండా పర్మిషన్ లేవు, చర్చిలు ఇప్పుడే మూసేయాలి. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మతోన్మాదులు కోరిన విధంగా కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు నేను చర్చ్ సీజ్ చేస్తున్నాను ఈ రెండు చర్చిలని ఆర్డీఓ మల్లిబాబు గారు ప్రకటించడం జరిగింది. జరిగిన సంగతి ఏంటంటే, సుమారు 5 నెలలుగా ఈ చర్చి మీద స్థానిక అధికారులకి ఫిర్యాదు చేస్తున్నారు కొంతమంది మతోన్మాదులు. వారు స్పందించలేదు. ఇందులో ఏ నేరము లేదని ఉద్దేశంతో, సమన్వయం ఉండాలనే ఉద్దేశంతో. ఇలా కాదని పొరుగు ప్రాంతాల నుండి కొంతమందిని తీసుకొచ్చి టెంట్ వేసి ఇదే విధంగా ఈ యొక్క గవరయ్య చాలా ప్రాంతాల్లో చేస్తుంటారు. ఇక్కడ కూడా ఆయన అదే విధంగా చేస్తున్నారు. ప్రభుత్వం మతోన్మాదులు నేర్పిన పాఠాలు, ఇచ్చిన రాజ్యాంగాన్ని కలెక్టర్ గారు, ఎస్పీ గారు చాలా చక్కగా మున్సిపల్ అధికారులు పాటిస్తున్నట్టు తెలుస్తుంది. దయచేసి గమనించండి. 5 నెలల నుండి ఫిర్యాదు చేసిన సుమారుగా అక్కడ 26 నుండి 30 చర్చిలు ఉన్న 3 నుండి 4 వేల మంది ఆ ప్రాంతంలో క్రైస్తవులు ఉన్నప్పటికీ ఈ చర్చిల మీద దాడి చేయడంలో చాలా ఫిర్యాదులు చేశారు. సౌండ్ ఇబ్బంది అవుతుందని, ఇతర మత దేవుళ్ళని దేవతల్ని దూషిస్తున్నారని, బిల్డింగ్కి అంటే చర్చికి పర్మిషన్ లేవని, ఎంక్రోచ్మెంట్ అయిందని చాలా విధంగా ఫిర్యాదు చేశారు. సరే, ఇంకా ప్రొలాంగ్ చేయదలుచుకోలేదు. పర్మిషన్లు అధికారులు ఈ మతోన్మాదులు నేర్పిన పాఠాలకి, ఈ రాజ్యాంగాలకి, చట్టాలకి మీరు లోబడిపోతున్నారు కానీ వాస్తవాలు తెలుసుకోవట్లేదు. ఆర్డీఓ గారు, మల్లిబాబు గారు, మీరు ఇచ్చిన ఆర్డర్లోనే 376 GOMS number 376 2012 ప్రకారము పంచాయతీరాజ్ శాఖ వారు ఇచ్చిందండి. గ్రామీణ ప్రాంతాల్లో, పంచాయతీ పరిధి ప్రాంతాల్లో ముస్లిం కానీ, క్రిస్టియన్ కానీ, హిందూ కానీ ఎటువంటి ఇంకా ఎవరైనా మతపరమైన నిర్మాణాలు చేపడితే బిల్డింగ్ పర్మిషన్స్తో పాటు ఆ ప్రాంతంలో ఆ అధికారులు ఉన్న ఇంజనీరింగ్ విభాగం వారిచే బిల్డింగ్ పర్మిషన్స్తో పాటు కలెక్టర్ గారి దగ్గర నుండి కూడా ఒక అనుమతి తీసుకోమని. ఎందుకంటే అక్కడ పొలిటికల్గా లేకపోతే మరొక పెత్తందారితనంతో అడ్డగొడ్డగా కట్టేసి ముఖ్యంగా హిందూ దేవాలయాలు లాంటివి ఏదైనా అవ్వచ్చు, ప్రభుత్వ స్థలాల్లో కట్టి ఇతర ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నారు. ట్రాన్స్పోర్ట్ విషయంలో కానీ మిగతా విషయంలో కానీ న్యూసెన్స్ చేయడం కానీ అక్కడ చెత్త బట్టి కానీ అని ఇటువంటి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఒక్క చర్చిల కోసమే కాదండి, ఏ ప్రార్థన మందిరికి నా జీవో జిల్లా అధికారులు గారు గమనించండి. 2012లో ఇవ్వడం జరిగింది. 2014లో తెలంగాణలో దాన్ని మార్చేశారు. ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ అవుతున్నారు కానీ మార్చలేదు. తర్వాత జగన్ ప్రభుత్వంలో కూడా వినతి చేశాం, ఆయన అంతకన్నా మార్చలేదు, తెలుసు కదా, ఆయన ఒక అడుగు ముందుకు వెళ్ళాడు. అది కొనసాగుతుంది. కేవలం చర్చికే పర్మిషన్ కాదు, ఈ ఆర్ఎస్ఎస్ భక్తులు చర్చిలకే పర్మిషన్ అన్న దాన్ని, ఈ తప్పుడు ప్రచారాన్ని విస్తృతంగా చేయడం అధికారులు నేర్చుకున్నారని చెప్తాను. ఈ విషయంలో నేర్చుకున్నారు. 2012కి ముందుగా రెండు చర్చిలు ఉన్నాయి. సుమారుగా ఒకటి 30-40 సంవత్సరాల నుండి ఉంది, మరొకటి 26 సంవత్సరాల నుండి ఉంది. అది హౌస్ చర్చెస్ అండి, టెంపుల్స్ కావు, టెంపుల్స్ కావు, జస్ట్ అసెంబ్లీ గ్యాదరింగ్స్. మీరు అధికారులు మీరు వచ్చినప్పుడు కొంతమందిని అక్కడంతా కలిసినప్పుడు ఎలా గ్యాదర్ అవుతారో, పార్టీ వార్డ్ మెంబర్స్ వాళ్ళు ఎవరైనా గ్యాదర్ అలాగే గ్యాదర్ అవుతారు తప్ప టెంపుల్స్ కాదండి. వేరే వేరే ప్రాంతాల నుండి తరచుగా భక్తులు రావడం, రద్దీ జరగడం, అక్కడ కొన్ని కొట్లు రావడం, కొన్ని వాణిజ్య సముదాయాలు రావడం, లాడ్జులు రావడం, ఇలాగా వేరే వేరే ప్రాంత ప్రజలు వచ్చి అక్కడ నివాసం చేసి ఇట్లాంటి టెంపుల్స్ కాదండి. చర్చిలో చాలా రకాలు ఉంటాయి. మీకు కూడా మీ గుళ్ళు కూడా పుణ్యక్షేత్రాలని, పెద్ద పెద్ద దేవాలయాలని, ఆలయాలని, చిన్న గుళ్ళని అన్నీ ఉంటాయి. అలాగే అందరికీ ఉంటాయి. క్రైస్తవులు కొంతమంది అసెంబ్లీ అయ్యే ప్రాంతం ఒక 2-3 గంటలు చేసుకుని వెళ్ళిపోతారు. సరే, హార్న్స్ లేవు, హార్న్స్ ఉన్నాయని కూడా మీరు ఫిర్యాదు చేశారు. చాలా చోట్ల అలాగే చేస్తారు. సౌండ్ కూడా ఇండోర్కి సౌండ్కి పర్మిషన్ అక్కర్లేదండి. సరే, ముందు 376 జీవో పంచాయతీ పరిధిలో ఉన్న వాటికి 2012 తర్వాత ఉన్న వాటికి మాత్రమే ఈ జీవో వర్తిస్తుంది. అది ఇది మున్సిపల్గా కూడా నగర పంచాయతీ చెప్తున్నారు కమిషనర్, అసలు ఇది వర్తించదండి. పర్మిషన్స్ అంటే క్రైస్తవులు కూడా జ్ఞాపకం చేసుకోవాలి, అధికారులు మీరు జ్ఞాపకం చేసుకోండి. బిల్డింగ్ పర్మిషన్స్ స్ట్రక్చర్ కోసం, ఇంజనీరింగ్ డిజైన్ కొరకు పర్మిషన్స్ అంతే. ఏ నిర్మాణం ఉంటుంది ఏదైతే అది అంతే. చర్చ్ నడుపుకోవడానికి ఇంతమంది కెపాసిటీ అని ప్రత్యేకంగా ఎక్కడ ఉండదు. మీరు చదువుకున్న చదువు అంతటితో జ్ఞానంతో ఆలోచించి ఉండండి. ఎందుకంటే మాతో అధికారులు మాట్లాడిన దాన్ని బట్టి నేను ఇలా ప్రవర్తిస్తున్నా, ఇలా చెప్తున్నానండి. మీకు పర్మిషన్స్ తెచ్చుకోండి. కొన్ని చర్చిలు పర్మిషన్లు తెచ్చుకున్నాయి. ఇలాంటి ఫిర్యాదులు జరిగిన తర్వాత మీరు కూడా తెచ్చుకోండి. జిల్లాలో 5000 చర్చిలు ఉన్నాయి. కొన్నాటికి పర్మిషన్ ఉన్నాయి, కొన్నాటికి ఇలాగ ఇబ్బందులు వస్తే వారు పర్మిషన్ తెచ్చుకున్నారు. మీరు కూడా అది ఇమ్మన్నా నోటీస్, ఏ పర్మిషన్ ఇమ్మన్నా ఆర్డీఓ గారు ఇస్తారని చెప్తున్నారు అధికారులు. బిల్డింగ్ పర్మిషన్స్ అండి. రెండోది, కేటగిరీ 2లో కరెంట్ ఉందా రెండోట్లకి చర్చిలకి? కేటగిరీ 4కి ఉండాలి. ఆల్రెడీ మీరు కరెంటు కమర్షియల్ కరెంట్ ఇచ్చారు. ఒక చర్చికి ఇది చర్చి అని ధృవీకరించారు హానోరియం కోసం. హౌస్ చర్చెస్ అండి. వాళ్ళు ఎవరో ఆర్ఎస్ఎస్ భక్తులు వస్తే మీరు మరి ప్రభుత్వానికి జడిసో లేకపోతే చట్టాలు మరిచి చేస్తున్నారు, ఎందుకో తెలియట్లేదు. ఒకవేళ చట్ట విరుద్ధమైతే మీరు నోటీస్ ఇవ్వాలి, చెప్పాలి, మాట్లాడాలి, ప్రత్యామ్నాయం చూడాలి. సుమారు 200 మంది విశ్వాసులు రెండు సంఘాలు ఉన్నప్పుడు మీరు చెరో 25-30 సెంట్లు ఇబ్బంది లేని ప్రాంతంలో వారికి ఇచ్చి కట్టుకోవడానికి ఒక 20 లక్షలు 30 లక్షలు ఇవ్వాలి. అక్కడ స్థానిక ప్రజల కొరకు, భక్తుల కొరకు ఏర్పాటు చేస్తుంది, ఎవరికో కాదు, ఎక్కడికో కాదు. ప్రభుత్వం బాధ్యత అండి అది, ప్రభుత్వం బాధ్యత. పలానా చేసుకోవద్దంటే మీరు చెయ్యాలి. ప్రైవేట్ బస్సులు తీసేయాలంటే గవర్నమెంట్ బస్సులు వేయాలి. మీకు తెలుసు, ప్రత్యామ్నాయం ప్రజల అవసరాలు కూడా తీర్చాలన్న సంగతి మీకు తెలుసు. మీరు చెప్పాలి, అవకాశం ఇవ్వాలి, మాట్లాడాలి, చూడాలి. అప్పటికప్పుడు ఆదివారం ప్రార్థన అవుతే మీరు ఎవరు డిస్టర్బ్ చేయడానికి అని చెప్పి డిస్టర్బ్ చేయకుండా మీరు క్రైస్తవులకి మైనార్టీస్ అండి మేము, మీరు మాకు భద్రత ఇవ్వాలి. పైపెచ్చు మమ్మల్ని వెళ్ళగొట్టి బయటికి వాళ్ళతో ఇక్కడ సంప్రదింపులు చేసి తాళాలు వేయించి, వాళ్ళెవరో సొంతగా తాళాలు చేస్తే మళ్ళీ మీరు ఆ తాళాలు తీయించి, మీరు తాళాలు వేయించి, తర్వాత మళ్ళీ తాళాలు తీయించి, ఎవరండి చర్చి మీదకి వచ్చి వారు సొంతంగా తాళాలు వేస్తే కమిషనర్ మన మున్సిపల్ ఈయనంటున్నారు, ఎవరు ఎస్పీ గారు 50 రూపాయలు ఫైన్ వేస్తారండి, అంతకన్నా ఏముంటుందని అంటున్నారు. పైపచ్చి క్రైస్తవుల్ని వాళ్ళని బైండ్ ఓవర్ చేస్తామని చెప్తున్నారు. ఎఫ్ఐఆర్ వేయండి అని చెప్తే తగిన సెక్షన్లతో ఏముంది, దానికి ఏమి ఉండవండి. ఒక 50 రూపాయలు ఎంత ఫైన్ వచ్చి ఇలాంటి సెక్షన్ తప్ప ఏముండదు, బైండ్ ఓవర్ చేస్తామండి అని చెప్తున్నారు. వీళ్ళు ఏం తప్పు చేశారు, వాళ్ళకి శిక్ష ఏంటి సార్? మా చర్చి పాస్టర్లు ఏమైనా తప్పు చేస్తే తగిన సెక్షన్తో ఎఫ్ఐఆర్ వేయండి.
వెయ్యండి సార్, ఏం పర్వాలేదు. అలాగే వాళ్ళు ఏం తప్పు చేయండి, మీరంటే ఏం లేదు, మిస్చీఫ్ చిన్నదే, ఏముండదు, 50 రూపాయలు ఫైన్ అని చెప్తున్నారు, పైపించుకుని నవ్వుతున్నారు. మీరు ఎలాగే మతోన్మాదాన్ని ఎంకరేజ్ చేయకూడదండి. అధికారులు జ్ఞాపకం చేసుకోండి, బాధతోనే చెప్తున్నాం. ఒక చర్చి జరుగుతున్నప్పుడు అందరినీ భయభ్రాంతులు చేసి జరగకుండా ప్రార్థన ఆటంకపరచడానికి ఏ సెక్షన్ వేయాలో మీకు తెలుసు, నాకు రాజ్యాంగం తెలుసు అని చెప్తున్నారు మీరు. బాధతో చెప్తున్నాం సార్, గొడవలు పెంచాలని కాదు, గొడవలు జరగకుండా చూడాలి. మీరు ఇలా ఎంకరేజ్ చేస్తే రేపు ఇంకో చర్చికి వెళ్తే ఇంకో ఊరికి వెళ్తారు. చట్టపరమైనది అయితే చర్చికి నోటీసులు ఇవ్వండి సార్, సీజ్ చేయండి, అరెస్ట్ చేయండి. పాస్టర్ గారిని తీసి మాలాటోళ్ళు కూడా అరెస్ట్ చేసి ఏం ప్రాబ్లం లేదు వ్యతిరేకత ఉంటే. ఇప్పుడేమో బిల్డింగ్ ఎంక్రోచ్మెంట్ ఉందని ఆ పిల్లర్లు కొట్టడానికి మార్కింగ్ చేస్తున్నారు. ఏం పర్వాలేదు సార్, ఆ గ్రామంలో భవన నిర్మాణాలకి నిబంధనలకు వ్యతిరేకంగా ఉన్న అన్నిటి మీద యాక్షన్ తీసుకోండి, ప్రాబ్లం లేదు. చర్చికి పర్మిషన్ ఇంతమంది కూడితే పర్మిషన్ అండి. మేము రేపు పొద్దున్న కంప్లైంట్ చేస్తాం సార్. స్కూల్స్ ఎలా పర్మిషన్ ఇస్తున్నారు మీరు? ఒక 100 మంది 200 మంది ఉన్న పిల్లలకి ఎన్ని గదులు, ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, మీరు ఎలాగిస్తున్నారు? మేము కంప్లైంట్ చేస్తాం. మీరు అదే కోరుకుంటే కంప్లైంట్ చేసేవారి తరపునే మీరు తప్పుడు కంప్లైంట్కే మీరు అలా ఎంకరేజ్ చేస్తే మేము కూడా పిల్లల మధ్యలో బంకులు ఎలాగిస్తున్నారు. అసలు ఇంతమంది అసెంబ్లీ అయితే దానివల్ల నష్టం కలిగితే ఎటువంటి నష్టం కలుగుతుంది చెప్పాలండి. సౌండ్ ప్రాబ్లమా, ఎన్ని డెసిబుల్స్ వస్తుంది మీకు, ఎవరికి వస్తుంది, ఎంత దూరం వస్తుంది, ఎంతసేపు వస్తుంది, ఏ టైమింగ్లో వస్తుంది, దానికి ఏం చేయాలి? అన్నాటికి చర్చి సీజ్ చేసేస్తారండి ఆదివారం ప్రార్థన అవుతుంటే. ఈస్ట్ గోదావరిలో ఎక్కువ మంది క్రైస్తవ శాతం ఉంది సార్. క్రైస్తవులు అవ్వచ్చు, దళిత క్రైస్తవులు అవ్వచ్చు. మీరు ఇదే విధంగా మీరు అన్నారు 5000 చర్చిలు ఉన్నాయని, ప్రతి చర్చిలో పర్మిషన్లు తెచ్చుకుంటే లేకపోతే ఇటువంటి తప్పదని అధికారులు మమ్మల్ని బెదిరించినట్లే మాట్లాడారు. సో చర్చిలే కాదు సార్, మేము కూడా మిగతా విషయాల మీద కూడా వెళ్తాం. అది పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ ఇతర డిపార్ట్మెంట్లో కానీ వాళ్ళు ఎలా అక్రమంగా చేస్తున్నారు వాటి మీద మేము తప్పదు. మీరు ఎలాంటి ఎంకరేజ్ చేస్తే తప్పలేదు సార్, మేము కూడా ముందుకు వచ్చాం, ప్రజా పరిపాలనలోకి మేము ముందుకు వస్తాం. దయచేసి గమనించండి, ఇదంతా 376 జీవో అన్నది పంచాయతీ పరిధిలో ఉన్న భవనాలకి 2012 తర్వాత నిర్మాణాలు చేయాలనుకుంటే భవన నిర్మాణంతో పాటు కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకోవాలన్నది. అది చర్చిలకే కాదు, మసీదులకే కాదు, హిందూ ప్రతిదానికి వర్తిస్తుంది. ఒకవేళ అదే గ్రామంలో కలెక్టర్ గారు మీరు కానీ పర్మిషన్ ఇచ్చినట్లయితే ఇతర టెంపుల్స్ కూడా ఇవ్వకపోతే వాటికి నోటీసులు పంపించండి, వాటిని సీజ్ చేయండి. మేము ఇతర మతాల గురించి కోరుకోము, న్యాయం చేయాలనుకుంటే. లేదా త్వరగా దీన్ని ఓపెన్ చేయించండి. రేపు ఆదివారం క్రిస్మస్ సీజన్ వస్తుంది. ఎవరైతే కల్ప్రిట్స్ ఉన్నారో వాళ్ళ మీద తగిన ఛార్జెస్తో ఎఫ్ఐఆర్ నమోదు చేయండి. మీరు కానీ తగిన విషయంతో చేయకపోతే మేము హైకోర్టుకి వెళ్ళినా ఏ సెక్షన్ ద్వారా డైరెక్షన్ ఎఫ్ఐఆర్ వేయాలన్న దాన్ని మేము హైకోర్టు నుండి డైరెక్షన్ తెస్తాం. మేము విడిచిపెట్టేది లేదు సార్. ఎందుకంటే న్యాయాన్ని అడుగుతున్నాం, గొడవలు అడగట్లేదు. అర్థం చేసుకోండి. అక్రమ చర్చలు పర్మిషన్ లేవు అని మీరు స్టేట్మెంట్ ఇచ్చారు కనుక మీతో ఈ మాటలు మాట్లాడుతున్నాం. ఏం పర్మిషన్ చెప్పండి సార్. మీరు ఎన్నట్లకి పర్మిషన్ ఇచ్చారో చెప్పండి. 5000 చర్చిల్లో మీకు ఎన్ని, లేకపోతే ఒక నోటీస్ ఇవ్వండి సార్. ప్రతి చర్చ్ ఇలా పర్మిషన్ లేకపోతే మేము సీజ్ చేస్తాం జిల్లాలో అని చెప్పి మీరు నోటీస్ ఇవ్వండి మీకున్న అధికారంతో. గొడవలు వచ్చే వరకు వెయిట్ చేయడం ఎందుకు సార్? ఎవరో గొడవ చేసే వరకు అడగడం ఎందుకు? మీరు అనౌన్స్ చేయండి, ఏం పర్లేదు. కలెక్టర్ గారు, ఎస్పీ గారు మీకు వార్నింగ్ ఇచ్చారు కదా మాకు. మళ్ళీ చెప్తున్నాను సార్, మిమ్మల్ని కలిసాం న్యాయం చేయమని. మీరు బైండ్ ఓవర్ వేస్తామండి, మీ పాస్టర్ గారిని అందరినీ కూడా, వాళ్ళు ఎంతమంది మీరు అంతమందిని కూడా తీసుకెళ్ళి బైండ్ ఓవర్ వేస్తాం, 2 లక్షలు 5 లక్షలు కంటే మేము వద్దని చెప్తున్నాం. మేము తప్పు చేస్తే ఆ తప్పుల మీద మా వాళ్ళ మీద కేసు పెట్టండి, అలాగే వాళ్ళు తప్పు చేస్తే కేసు పెట్టండి. ఉదాసీనంగా ప్రవర్తించవలసిన పని లేదు. మీకు ఎవరి నుండైనా ఒత్తిడి వస్తే, డిప్యూటీ సీఎం అవ్వచ్చు, సీఎం గారు అవ్వచ్చు, లేకపోతే ఇంకా సెంట్రల్ మీద ఒత్తిడి వస్తే మీరు భరించుకోండి. కానీ మత విషయాలకు వస్తే ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ స్పందించాల్సి వస్తుంది. తప్పు చేస్తే మాత్రం చెప్తున్నానండి, తప్పుకి మీరు మాకుతో చెప్పండి, సరిచేయండి. మీకు మా డిమాండ్ నోట్ ఇవ్వండి ఏంటి అన్నది. మీరు అసలు కేటగిరీ 4కి పవర్ ఇవ్వాలి. హౌస్ చర్చెస్ అండి, ఇది జస్ట్ కామన్ అసెంబ్లీ అండి. అక్కడేమి మేము పెద్ద పెద్ద బాకాలు పెట్టి లేకపోతే అట్లా చేయం సార్. ఆల్రెడీ అధికారులు సౌండ్ తగ్గించమని చెప్పారు, ఎఫిడవిట్ తీసుకున్నారు, 2-3 సార్లు ఎఫిడవిట్ తీసుకున్నారు. సౌండ్ ఉన్నారు, చిన్న చిన్న బాక్స్, బ్యాటరీ బాక్స్ చేస్తున్నారు. చిన్న చిన్న పిల్లలకి మీరు ప్రతి ఒక్కరి మీద కేసు మీరు పెట్టకపోతే మళ్ళీ చెప్తాం మీకు, మేము నోటిఫై చేస్తాం, కౌంటర్ ఇచ్చాం. మేము దాన్ని పట్టుకొని వెళ్ళి హైకోర్టులో మేము మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో మీరు తగిన చర్యలు తీసుకోకపోతే మేము వెళ్తాం సార్. అంటే మేము చెప్తుంది ఏంటంటే పోరాటం కాదు ఇది. కానీ ఇక్కడ కానీ ఆగితే ఇలా జరిగితే ప్రతిరోజు ఇంక ఇదే సర్కస్ జరుగుతుంది సార్. కనుక మీది తప్పు ఉందని ముమ్మాటికి నేను చెప్తున్నా. తప్పు కాకపోతే మీరు మాకు చెప్పండి. 376 జీవో ప్రకారం మీరు ఇచ్చిన నోటీస్ ప్రకారం అది వర్తిస్తుందా? మున్సిపాలిటీ పరిధిలో దానికి అది వర్తిస్తుందా?
2012కు ముందు ఉన్న భవనాలకు వర్తిస్తుందా? లేకపోతే దాన్ని ఏం చేయాలి రెగ్యులేట్ చేయడానికి? ఇంకేం కావాలి? దయచేసి బోధించండి. క్రైస్తవ సమాజంలో గమనించండి. మాకు తెలిసిన సమాచారం వరకు అధికారులు అందరూ ఈ చర్చిలన్నీ అనాధికార చర్చిలని, ఇలాంటి చర్చిల్ని పర్మిషన్ తెచ్చుకోవాలని, లేకపోతే మేము ఎవరు ఫిర్యాదు చేసినా మేము వాటి మీద చర్యలు తీసుకుంటామని ముఖాముఖిగా జిల్లా అధికారులు మాతో చెప్పడం జరిగింది. పర్మిషన్ తెచ్చుకోండి, కొంతమంది తెచ్చుకున్నారు, మీరు కూడా తెచ్చుకోండి అని సూటిగా స్పష్టంగా ఎస్పీ గారు మాతో చెప్పడం జరిగింది. అలాంటప్పుడు మనం కూడా అక్రమ నిర్మాణాల గురించి, అది ఇతర టెంపుల్స్ అయినా అవ్వచ్చు, ఇతర మతాలు అవ్వచ్చు, సర్పంచులు లేకపోతే అక్కడున్న జమీందారులు రకరకాలుగా ప్రభుత్వ భూములు వాణిజ్య సముదాయాలు కట్టుకొని ఇల్లులు కట్టుకుని వాటి మీద మన అన్నిటి మీద కూడా వెళ్ళాల్సిన డిమాండ్ వారు ప్రభుత్వం అధికారమే మనకు చూపిస్తుంది. అలాగే కొన్ని స్కూల్స్ తర్వాత మాట్లాడుతూ మిగతా విషయాలు ఎక్కడెక్కడ అక్రమంగా ఆటోమేటిక్గా దొరుకుతుందో, ఎక్కడెక్కడ లంచాలు ఉన్నాయో, దాన్ని ఎలాగా ఒకవేళ అలాంటి కంప్లైంట్ చేస్తే వారి మీద ప్రభుత్వం వేరే కేసులు పెట్టి ఎలా వేధిస్తుందో, దానికి మనం ఏం చేయాలనే విషయాలు మనం త్వరలో చర్చిద్దాం. పిఠాపురం నియోజకవర్గంలో క్రైస్తవులందరూ ఈ విషయం మీద కలిసి చర్చించి ఆ రెండు సంఘాల గురించి దాడి చేసిన వారి మీద అలాగే ఉన్న సంఘాల మీద భద్రత కొరకు ఒక ఆలోచన చేసి చట్ట పరిధిలోనే మనం ఎక్కడ ట్రాఫిక్ జాములు కానీ లేకపోతే ఇంకోటి చేయడం మనకు అనవసరం అండి. అందరం దగ్గర కలుసుకుందాం, ప్రార్థన చేద్దాం, డిమాండ్ చేద్దాం తప్ప చట్ట వ్యతిరేకం మేమేమీ చేయొద్దు. అవును, క్రిస్మస్ సీజన్ అవ్వచ్చు, మన క్రిస్మస్ సీజన్లోనే మన మీద దాడి చేశారు కనుక మనము ఇదే సమయంలో చేయాలని చాలామంది పెద్దలు చెప్పిన విషయం మీద నేను ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మాకు సొంత ఉద్దేశం లేదు కనుక మనం ప్రభుత్వాన్ని మీద డౌన్ డౌన్లో అప్పప్పుల కోసం మనం చేయమండి. మన అవసరం ఏంటో దానికోసం అడుగుతాం. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారే చాలాసార్లు ఆయన ముఖ్యమంత్రి గతంలో ఉన్నప్పుడే నేర్పించారు, బ్లాక్ షర్ట్లు వేసుకొని మనకి ఏదైనా అన్యాయం జరిగినప్పుడు ఆయన అసెంబ్లీలో కూడా అలా పోరాడారు. మనం చట్టపరిధిలో పోరాడడం తప్పులేదు. పవన్ కళ్యాణ్ గారు కూడా పోరాడారు. ఆయన ఎమ్మెల్యేగా కాకపోయినా పోరాడారు. కనుక పోరాటం చేయడం న్యాయమే, అది తెలుసు. వాళ్ళు రోడ్ల మీద పడుకున్నారు డన్ల పరుపుల్లాగా. కనుక మనం ఎట్టి పరిస్థితుల్లో న్యాయం గురించి మనం అడగొచ్చు, దీనికి భయపడాల్సిన పని లేదు. దేవుడు మనకు తోడే ఉంటాడు. త్వరలో స్థానిక పాస్టల్ ఫెలోషిప్ వారు తీసుకునే నిర్ణయాలకి మనందరం కట్టుబడి ఉందాం.
న్యాయ సహకారం అందించడానికి మన వెనక అనేక మంది ఉన్నారు. అల్లర్లొద్దు, ప్రభుత్వం మీద దోషంలొద్దు, వ్యతిరేక మాటలొద్దు. మన వరకు మన పరిధిలో మనకు జరిగిన అన్యాయాల మీద మనం న్యాయం కోరొచ్చు. కనుక పర్మిషన్ లేవని చర్చిలు మూయడం అన్నది తప్పు. అది అక్రమం. ప్రభుత్వం మతోన్మాదాలు పోషించడమే. అధికారులతో మాట్లాడినప్పుడు కూడా పర్మిషన్ తెచ్చుకోమన్నారు. ఏం పర్మిషన్ అంటే ఎవరికి ఇచ్చారు, కాపీలు ఇవ్వండి, మేము తెచ్చుకుంటాం, ఏంటో చెప్పండి అంటే మీకు ఆర్డీఓ గారు ఇస్తారని చెప్తున్నారు. కలెక్టర్ గారు ఎంక్వైరీ చేస్తానంటున్నారు. ఎంక్వైరీ చేసిన తర్వాత ఎవరైనా సీజ్ చేస్తారు సార్? ఎంక్వైరీ చేయకుండా ఎవరు సీజ్ చేయరు చర్చిల్ని. మీరు సీజ్ చేయక ముందు ఎంక్వైరీ చేయాలి. అక్కడ అశ్లీలం జరుగుతున్నాయా, పేకాట్లు జరుగుతున్నాయా, జీవితాలు పాడైపోతున్నాయా, చర్చిలని పేరు చెప్పేసి అక్కడేం కోడి పందాలు జరుగుతున్నాయా, జూదం జరుగుతుందా, మీరు సీజ్ చేయడానికి. అవి ఏదైనా జరిగితే అప్పుడు చేయాలి సార్, తప్పేం లేదు. సీజ్ చేయడం నష్టమేం లేదు, చేయొచ్చు. మీకున్న అధికార విశేషమైన అధికారాలు ఉన్నాయి, మెజిస్ట్రియల్ రైట్స్ ఉన్నాయి, మీకు చేయొచ్చు. క్రైస్తవ సమాజ ఆవేదన సార్, ఒకరోజు కాదు, అనేక చోట్ల ఈ విధంగా జరుగుతుంది. ఇదే గొడపూర్లో ఎండి రాజు గారి చర్చిని ఇలాగే చేశారు, పందిరి ఆనంద్ గారు చర్చ చేశారు. చాలా ప్రాంతాల్లో ఇదే విధంగా చేస్తున్నారు. మీరు వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్న కొలది ఒక టయానికి మీకే నష్టం సార్. మేము ఏ తోటల్లోనో పొలాల్లో మాకు అలవాటే, పొలాల్లోకి వెళ్ళి ఆరాధన చేసుకుని రాగలుగుతాం సార్, మాకేం ఇబ్బంది ఏం లేదు. ఇంకా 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 విస్తృతం అయిపోతుంది, మీకు అసలు మీరు తట్టుకోలేరు. రానున్న దినాల్లో భాషల్లో స్తుతిస్తూ ప్రార్థిస్తూ ప్రజలు సోషల్ మీడియాలో వస్తారు సార్. అప్పుడు పెను మార్పులు జరుగుతాయి. కేవలం మా ఆవేదనతో రేపు ఆదివారం చర్చ్ ఓపెన్ అవ్వాలని, క్రిస్మస్ శాంతియుతంగా జరగాలని, అంతేకాదు కల్ప్రిట్స్ అందరి మీద, ఎవరిని విడిచిపెట్టక్కర్లేదు, అందరి మీద తగిన సెక్షన్తో, ఏదో మీరు ఉదాసీనంగా అక్కర్లేదు, సెక్షన్ చేసి వెంటనే ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేయాలి, ఆలస్యం చేయకుండా. అప్పటి వరకు మేము కోర్టుల ద్వారా పోరాడుతాం, ప్రజా హక్కుల ద్వారా కూడా పోరాడుతాం. అందరికీ వందనాలు.